Hi Varshi.
Hi.
Hi పిన్ని, చెప్పు.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకైతే 2 days back ఒక కళ వచ్చిందనమాట.
ఏం కళ?
ఆ కళ ఏంటంటే, ఒక రోజంట ఏసై ఆకాశం పైనుండి వస్తున్నాడు. వస్తుంటేనంట ఓ ఆనందం వచ్చేసింది నాకు విజయవాడలో.
ఎవరికి? ఓకే.
తర్వాత డార్క్ షర్ట్ వేసుకుని ఇయర్ ఫోన్స్ పెట్టుకుని బ్లాక్గా ఉన్న ఒక నాకు ఆనందం ఆపుకోలేక అన్నీకి చెప్పేశానంట.
ఓకే.
అన్నీ అంట నవ్వాడంట,
ఏమని?
ఇలా నవ్వాడంట.
ఎందుకు నవ్వాడు?
అంట
నువ్వు కల చెప్పావనా?
ఆహా, ఏసై వస్తున్నాడని చెప్పినందుకు.
ఏసై వస్తున్నాడని చెప్పావని నవ్వుతున్నాడా? ఓకే.
తర్వాత ఏసై వచ్చాడు, నాకు రెక్కలు వచ్చినాయి. నాకు
రెక్కలు ఎలా ఉన్నాయి అవి?
వైట్గా. పైకి వెళ్ళిన తర్వాత ఒక చోట అందరూ ఆగారు, నేను అక్కడ ఆగా.
ఓకే.
ఏసయ్య పెద్ద సింహాసనం మీద కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత మళ్ళీ తర్వాత పరలోకానికి వెళ్ళిపోయామంట.
ఎవరెవరు?
మేమందరం, ఏసయ్య, నేను.
ఏసై నిన్ను కూడా తీసుకెళ్ళిపోయాడా? ఓ నైస్.
తీసుకెళ్ళిపోయిన తర్వాత ఏమో ఏసయ్య లెక్క అడుగుతాడు కదా, ఆ లెక్కలో నేను వచ్చాను.
అవును. అబ్బా గ్రేట్ వర్షి.
ఆ లెక్క వచ్చినాక నువ్వు లెక్కలో పాస్ అయ్యావని దేవదూతలు ప్రశాంతమైన చోటుకి తీసుకెళ్ళిపోయారు.
వావ్,
తెల్లటి వస్త్రాలు వచ్చేసినాయి.
నీకా మహిమతో నింపబడ్డావు అంతేనా?
నల్లగా ఉన్నామని తెల్ల కోళ్ళు మారిపోయాయి.
ఓహో, మంచి దర్శనం చూపించాడు కదా దేవుడు నీకు. మరి జీసస్కి thanks చెప్పావా? చెప్పాలి కదా మరి. అంటే నీకెందుకు ఇలా దేవుడు దర్శనం చూపించాడు? నువ్వు ఎక్కువ ప్రేయర్ చేసుకుంటావా?
అవును
డైలీ ప్రేయర్ చేసుకుంటావా మీ ఇంట్లో? డైలీ ప్రేయర్ చేసుకోమని నీకు <clears throat> mummy చెప్పిందా, డాడీ చెప్పాడా?
డాడీ.
డాడీ నీకు డైలీ చెప్తాడా ప్రేయర్ చేసుకోమని?
పే చేసుకున్న పడుకోపోతే కొడతాడు.
కొడతాడు. ఓకే, మంచిది. <clears throat> మరి నీ వీడియో నచ్చితే లైక్ చేయమని చెప్పి, షేర్ చేయమని చెప్పి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తామా నీ ఫ్రెండ్స్కి? ఓకే, చెప్పు.
అందరూ లైక్ చేసి నాకు అలాగే సబ్స్క్రైబ్ చేసి మా పిన్నికి ఎక్కువ సబ్స్క్రైబర్స్ తెప్పించండి. బాయ్.
బాయ్.